Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం శరీరంలో అధిక వేడిని తగ్గించే ఒక సులువైన చిట్కా గురించి తెలుసుకుందాం. సాధారణంగా చాలా మంది కూడా ఈ శరీరంలో అధిక వేడితో బాధపడుతున్న వాళ్ళే. దీనికి కారణం ఎక్కువగా నాన్ వెజ్ అలవాట్లు కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ తినే అలవాటు ఉన్న వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా చికెన్కి చేపలకి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళలో కానివ్వండి, వాటర్ తక్కువగా తాగే వాళ్ళు, వేడి ప్రాంతాలు ఎక్కువగా తిరిగే వాళ్ళు, జర్నీలు ఎక్కువగా చేసే వాళ్ళు, అంటే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు ఈ వేడి శరీరతత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏ ఒక్క చిన్న పదార్థాలు కొంచెం వేడి తత్వం కలిగిన తిన్నా కూడా వెంటనే వేడి చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల శరీరం అంతా దురదలు కానివ్వండి, లేదా తలనొప్పి కానివ్వండి, నోరు ఎండిపోతున్నట్టుగా ఉండడం కానివ్వండి, అరికాళ్ళు అరిచేతులు మంటలు, మూత్రం మంట రావడము, కడుపులో కూడా కొద్దిగా ఏదో వేడి ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉండడము, మోషన్స్ కొంతమందికి లూజ్ మోషన్స్ కూడా అవుతుంటాయి, కొంతమందికి మోషన్స్ టైట్గా అవుతూ ఉంటాయి. చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు ఈ వేడి వల్ల. ఈ వేడిని తగ్గించడానికి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల గురించి కూడా నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనము క్యాజువల్గా చేయవలసింది, ఫస్ట్ ఎయిడ్గా మనం చేయవలసింది ఏంటి అంటే వాటర్ ఎక్కువగా తీసుకోవడం, లేదా మజ్జిగ, నిమ్మరసం, సబ్జా నీళ్ళు ఇలాంటి చలవ చేయడానికి సహజంగా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే కేవలం 1 నుంచి 2 రోజుల్లోనే పూర్తిగా వేడిని తగ్గించే ఒక సులువైన చిట్కాని చెప్తాను. దీనికి కావాల్సిందల్లా అరటి చెట్టు. అరటి చెట్టు అనేది దాదాపు అందరికీ అందుబాటులో ఉంటుంది. అరటి చెట్టు కింద మనం తోడినట్లయితే దాని వేర్లు వస్తాయి కదా, ఆ వేర్లు కొన్నింటిని తీసుకొని రండి, ఓకేనా? మొత్తం కట్ చేయ అవసరం లేదు, అవసరం ఉన్న కాడికి వేర్లు కట్ చేసుకొని తీసుకొచ్చి బాగా కడగండి ఆ వేర్లను. ఆ వేర్లు శుభ్రంగా చేసిన తర్వాత దాన్ని దంచి ఆ వేర్ల యొక్క రసాన్ని ఒక గుడ్డలో అంటే వేసి పిండినట్లయితే ఆ రసం వస్తుంది. 2 నుంచి 3 చెంచాలు ఉదయం పూట పరికల్పన కనుక ఈ రసాన్ని తాగినట్లయితే శరీరంలో ఉన్న ఎంత వేడి అయినా సరే వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. అట్లా ఒక 2 నుంచి 3 రోజుల పాటు చేస్తే ఈ పూర్తి వేడి శరీరతత్వం అంతా కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అట్లా అని మళ్ళీ జీవితంలో వేడికి రాదు అని మాత్రం అనుకోవద్దు, వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ప్రస్తుతానికి మనం ఉన్న వేడిని మాత్రం ఈ విధంగా తగ్గించుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, చాలా మంది కూడా మెడిసిన్స్ వాడతారు, టాబ్లెట్లు వేస్తూ ఉంటారు, ఏదో ఏదో చిత్రమైన ప్రయోగాలన్నీ కూడా వేస్తూ ఉంటారు. దానికి బదులు ఈ చిట్కా వాడి చూడండి, కేవలం మీకు ఒక్క రోజులోనే తేడా తెలుస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది ఈ అరటి చెట్టు యొక్క వేరు, ఓకేనా? మీరు ఇలాంటి వేడి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఇలాంటి చిట్కాలు మీకు తప్పకుండా చక్కని ప్రయోజనాన్ని అందిస్తాయి. ఒకవేళ మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.